Hello food lovers, welcome to my channel Honey's Kitchen. ఇవాల్టి మన రెసిపీ క్యారెట్ డిలైట్. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం హాఫ్ కేజీ క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఒకసారి కలుపుకొని క్యారెట్స్ని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన క్యారెట్స్ అనేవి బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న వీటిని ఓ మిక్సీ జార్ తీసుకొని వాటర్తో సహా క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు చక్కెర, మూడు స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమంలో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి మనం గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఉండలు పట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. క్యారెట్ అంటే ఇష్టం లేని మీ పిల్లలకు క్యారెట్తో ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా వచ్చిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాల వరకు చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా రౌండ్స్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న దీన్ని చక్కెరలో బాగా రెండు వైపులా డిప్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. నేనైతే రౌండ్ షేప్లో చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్ అయితే ఇష్టం ఉంటుందో ఆ షేప్లో చేసుకోవచ్చు. మన క్యారెట్ డిలైట్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఈ స్వీట్ని మా వారికి పెట్టాను. మా వారు టేస్ట్ చేసి అద్భుతం, అమోఘం, అమృతం అన్నారు. ఈ అమృతంలో ఉన్న ఈ స్వీట్ని మీ ఇంట్లో కూడా ఒకసారి చేసి పెట్టండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.